హాయ్ అందరికీ, నేను ఈరోజు మా పొలం టూర్ చేస్తున్నాను. చూడండి, ఇది మా ఇంటి దగ్గర ఎంట్రన్స్. ఇక్కడి నుంచి వెళ్తే మా పొలాలన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడి నుంచి నేనైతే ఇక్కడి నుంచి ఇప్పుడు చూపించినాను, ఇంకా లాస్ట్కి ఒకేసారి లాస్ట్కి వెళ్తానమాట. లాస్ట్ పొలం నుంచి ఇక్కడ వరకు తీసుకొని వస్తాను మిమ్మల్ని. ఇది మా ఇల్లు చూడండి. టోటల్గా మా ఇంటి దగ్గర నుంచి ఇలా కాంపౌండ్ అవతల నుంచి స్టార్ట్ అవుతాయన్నమాట పొలాలు. అదే చూడండి, ఇక్కడైతే ప్రజెంట్ కందులు వేసినాము. అక్కడ పశువుల కోసం మేత. ఇదైతే ఇంకా లాస్ట్కి వచ్చేసినాను నేను ఒకేసారి. అక్కడి నుంచి ఇంటి దగ్గరకు వద్దామనేసి. ఈ రోడ్డు వెళ్తుంది కదా, ఇది 4 వే అనుకుంటాను, ఫ్లైఓవర్. ఇది చెరువులో వెళ్ళిందనమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ ఎక్కడ కూర్చున్నానో అక్కడే ఫస్ట్ పాయింట్ పెట్టినారు రోడ్డుకి, కానీ అది మళ్ళీ సెకండ్ మార్చేసిన తర్వాత అది అక్కడికి వెళ్ళిపోయింది. మా పొలం అయితే మాకు మిగిలింది, ఇంతే చాలు మాకు. ఇది మేమైతే జొన్నలు పెట్టినాము. ఇక్కడ పెట్టిన 5 డేస్కి ఇంత చిన్న చిన్నగా మొలకలు వచ్చినాయి. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది లాస్ట్ వరకు. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను కదా, ఇక్కడి నుంచి ఆ లాస్ట్కి ఇది 1.5 ఎకరా ఉందన్నమాట. ఒకటే లెవెల్గా స్ట్రైట్గా 1.5 ఎకరా ఇక్కడ జొన్నలు పెట్టినాము. ఆ జొన్నల పేరు వచ్చి డెక్కన్ కమాండర్ అని కొత్తగా ఈసారి అయితే పెట్టినాము. ఎప్పుడు పెట్టే జొన్న కాకుండా ఈసారి మార్చి పెట్టినామన్నమాట. చూద్దాం పంట ఎలా అవుతుంది అనేసి. వాళ్ళైతే దాదాపు 28 నుంచి 30 క్వింటాలు ఎకరాకు అవుతాయి అని చెప్పినారు. చూద్దాం ఎలా అవుతాయో, వేసి చూడాలి ఇంకా 4 నెలలు. ఇంకా నేను అక్కడ చూపించినాను కదా బకెట్ దగ్గర నుంచి లాస్ట్కి ఒక్కటే స్ట్రైట్గా ఉందన్నమాట ఇది, ఈ చైన్ అయితే. ఇంకా నేను అక్కడికి కొంచెం ముందుకు వెళ్తే మాది బోర్ పాయింట్ వస్తుంది. అంటే నీళ్ళు కనెక్షన్ తీసుకునేది అక్కడి నుంచి ఇక్కడికి. నా వెనకాల చూడండి, ఆ లాస్ట్ నుంచి ఇక్కడికైతే నేను వచ్చేసినాను. చూస్తే చాలా జంప్ ఉందన్నమాట ఈ చైన్ అయితే. ఇక్కడ నుంచి నేను ముందుకు వెళ్ళి మీకు చూపిస్తాను ఆ బోర్ పాయింట్. ఇదే అండి ఇక్కడ చూపిస్తున్నా కదా. ఇక సగం అయితే వచ్చినాను నేను. ఫస్ట్ ఉన్నప్పటికీ అక్కడి నుంచి ఇక్కడికి సగం చైన్కి వచ్చినాను. మా బోర్ అయితే చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది. ఇక్కడికి కనెక్షన్ తీసుకున్నాం అనమాట, పైప్ లైన్ లాగి. ఇంకా గేట్ వాళ్ళు ఇవన్నీ నాకు ఈ మధ్యనే కొంచెం కొంచెం తెలుసు అనమాట, గేట్ వాళ్ళు ఎక్కడ తిప్పాలి, ఎక్కడ తిప్పితే ఎక్కడికి నీళ్ళు వెళ్తాయి అనేసి. చూడండి ఆ లాస్ట్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాను. ఇంకా ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళాలంటే ఇంకా కొంచెం సగం ఉందన్నమాట ఈ లాస్ట్కి. ఇక్కడ మా అబ్బాయి నిల్చుకున్నాడు చూడండి, వీటికి ఎండ్ అవుతుందన్నమాట. ఇది టోటల్ 1.5 ఎకరా, అక్కడి నుంచి ఇక్కడికి 1.5 ఎకరా ఉంది. ఇంకా నేనైతే మిషన్తో వేసిన జొన్నలు చూపిస్తాను రండి ఒకసారి. మళ్ళీ ఇక్కడి నుంచి స్ట్రైట్ అనమాట. చూడండి ఎట్లా స్ట్రైట్గా కనిపిస్తుందో నేను వచ్చినది అక్కడి నుంచి ఇక్కడికి. ఇది వీటి నుంచి స్ట్రైట్ ఇంటి దగ్గరికి ఒక్కటే చైన్ అనమాట. ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కు ఒక్కటే చైన్, స్ట్రైట్ ఇంటి వరకు ఒక్కటే ఉంటుంది అది. అది 1.5 ఎకరా ఉంది.
ఎంత ఉండేది కూడా నాకు తెలీదు, నేను అప్పుడే కనుక్కున్నాను ఇది ఎంత ఉంది అనేసి. జొన్నలు ఇది మిషన్తో వేసిండేది. చాలా దగ్గర దగ్గరగా పన్నాయి. ఒక్కో చోట అయితే మలిచిండలేదన్నమాట. మిషన్తో వేస్తే చాలా లోతు వరకు వెళ్తుంది గింజ. అది మొలక ఎత్తేలోగా ఒక్కో గింజ అయితే అలాగే చెదలు పడుతుంది అనమాట. ఎందుకంటే చాలా లోతుగా దిగి ఉంటుంది, నీళ్ళు లేకపోతే అలా అయిపోతుంది. ఇంకా నేను ఇంటి వైపు వెళ్తున్నాను చూడండి. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్కి ఇంటి వైపు వెళ్తున్నాను. ఈ లాస్ట్ నుంచి ఫస్ట్ బోర్ దగ్గరికి వెళ్తే సగం చేను అయిపోతుంది అనమాట. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి బోర్ దగ్గరికి సగం చేను అయిపోతుంది. ఈ రెడ్ కలర్ మట్టి ఏదైతే కనిపిస్తుందో అదంతా మాదే భూమి. ఇక్కడి నుంచి ఇంకా నేను బోర్ దగ్గరకు వచ్చినాను చూడండి. నా వెనకాల మళ్ళీ ఇది చూపిస్తున్నాను సెకండ్ది. ఇక్కడ బోర్ దగ్గరకు వచ్చిన నేను. అలా ఇందాక చూపించిన కదా మిషన్తో జొన్నలు వేసిండేదని, అక్కడి నుంచి ఇక్కడికి సగం, మళ్ళీ ఈ సగం నుంచి ఇంటి వరకు సగం ఉంటుంది. టోటల్గా ఇది ఒక స్ట్రైట్ చేను. ఇది బోరు. చూడండి ఇక్కడ అరటి గెల కూడా వేసింది. ఇక మేమైతే ఇంతకు ముందే ఒకటి కోసేసినాము, కానీ నేను లేనప్పుడే వాటిని కట్ చేసి ఇంట్లో తీసుకొస్తారు. నేను ఉన్నప్పుడు ఒకసారి కూడా కట్ చేయలేదు, ఒకసారి ఏమో కట్ చేసినాము. ఈసారి మాత్రం చెప్పినాను, ఈ అరటిగెల నేను ఉన్నప్పుడు మాత్రమే కట్ చేయండి అనేసి. బోర్ అండి ఇది. ఈ బోర్ వేపించి 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటివరకు నీళ్ళు అయితే ఎక్కడ తగ్గలేదు. గంగమ్మ తల్లి మాకు చాలా తోడుగా ఉంది. అలాగే ఇక్కడ ఈ సీజన్లో ఫస్ట్ టైం వచ్చిన సీతాఫలం, నేను ఊరికే జస్ట్ మానకాలు చూసినాను కాయలు ఉన్నాయా లేదా అనేసి. చూస్తే అక్కడ మాగినట్టు అనిపించినాయి. ఒకటి చూస్తే ఒకటైతే ఎల్లుండికి మాగుతుంది, అంటే దాన్ని కలర్ చూస్తే అట్లా అనిపిస్తుంది. ఇంకోటి అయితే నాకు మాగింది ఏదో దొరికింది. చూడండి ఎంత బాగుందో, తిన్నాను కూడా నేనైతే. మా అబ్బాయి అడుగుతున్నాడు, నువ్వు ఎప్పుడు నాకు ఫస్ట్ ఇస్తావు కదా ఇప్పుడు ఏందమ్మా అంటే, తిని చూపిస్తాను ఉండురా కొద్దిగా అని చెప్పినాను. ఇంక వాడు అడుగుతున్నాడు. ఇవి చాలా తీయగా ఉంటాయి, ఫస్ట్ టైం వచ్చినాయి ఈ సీజన్లో. ఇంకా చూడండి ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఒక్కటే చైన్ అనమాట. ఇంకా ఇంటి దగ్గర వరకు ఒక్కటే అది. ఇప్పుడు కనిపిస్తున్నది అయితే ఇది టమోటా కని ఖాళీగా పెట్టినాము. ఇది టమోటా పైన పెట్టినాము, అది కూడా టమోటా పెట్టడానికే. మరి రేట్ వస్తుందో లేదో చూడాలి మరి. మా బోర్ ఎంత ఇక్కడి నుంచి ఇది కూడా స్ట్రైట్ అనమాట ఇంటి దగ్గరికి. చూడండి ఇది కూడా, ఇది పైన ఒక చేను, కింద ఒక చేను. ఈ టమోటా పెట్టినాము, ఇది 1 ఎకరా ఉంది టమోటా పెట్టినది. సేమ్ నాకు ఆపోజిట్లోనే ఇంకొక ఎకరా ఖాళీగా పెట్టినాము, అది కూడా టమోటా నాటడానికి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.
ఈ టమోటా పెట్టి అప్పుడు నేను వీడియో చేసినప్పటికైతే జస్ట్ 21 డేస్ అయింది. ఇంకా నేను ఇంటి దగ్గరికి వెళ్తున్నాను చూడండి, ఇదే దగ్గరకు వచ్చేసినాను. ఇది నెక్స్ట్ ఇప్పుడు నేను వస్తున్నది టమోటానే పెడతాం మళ్ళీ కూడా. ఇదైతే మా ఆవుల కోసం గడ్డి. వీటిని మేమైతే సీమ్ గడ్డి అంటాము, లేదా జెర్సీ గడ్డి అని కూడా అంటాము. నా వీడియో ఎలా ఉందో చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి మా ఇల్లు వచ్చేసింది కదా. ఇది నిమ్మ చెట్టు నా పక్కనే. ఇక్కడ ఈ పక్కనైతే తిప్ప, ఇది పశువుల పేడ కానీ పెడతాయి కదా, తిప్ప వేస్తుంటాం ఇక్కడ. నేను వెళ్తూ వెళ్తూ ఇక్కడ చూసినాను, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు ఆకు వస్తుంది. ఇది ఈ ఆకుకైతే చావు అనేది లేదు, అది ఎక్కడైనా మలుస్తుంది. మనం దాన్ని లాగి అలా వదిలేసినా కూడా అది మలిచిపోతుంది అనమాట. ఇది తెల్ల గలిజేరు, ఆ చేతిలో ఉండేది ఎర్ర గలిజేరు. ఇదైతే చాలా మంచిది అంటారు కిడ్నీలకు కానీ, మళ్ళీ ఈజీగా మల విసర్జన అవుతుంది అంటారు. అప్పుడప్పుడు ఆకుకూరలతో పాటు ఇది కూడా మిక్స్ చేసుకొని తింటే చాలా మంచిది. మేమైతే మిక్స్ వేసుకొని తింటాము ఈ ఆకుని. Thank you friends.